ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు ఇరవై ఒకటి గురువారం రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి చంద్రుడు, శుక్రుడు, బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ సమయం మీకు గ్రహాలు గోచారం అద్భుతంగా కలిసి రాబోతుంది. మీ ప్రతి ఒక్క ప్రయత్నం ఈ సమయంలో ఫలించబోతుంది. మీ కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, సమస్యలు అన్నీ తీరిపోతాయి. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ ఈ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. ఈ తులారాశి వారికి మాత్రం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు గ్రహాలు గోచారం అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో చంద్రుడు, శుక్రుడు, బుధుడు మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు రెండు పెద్ద శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు అయితే ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు.
వీరు సీక్రెట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరి జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరి యొక్క రహస్యాలు ఎక్కువగా ఎవరికి చెప్పుకోరు అని చెప్పుకోవచ్చు. భవిష్యత్తు గురించి మంచి ప్రణాళికలు ముందే వేసుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం వస్తే వీరి మాట వీరే అర్థం చేసుకోరు అని చెప్పుకోవచ్చు. వీరికి ఒక్కోసారి అధికంగా కోపం అనేది వస్తూ ఉంటుంది. ఈ రాశి వారు అందరినీ కలుపుకునే తత్వం ఉంటుంది. కానీ వీరు ఎక్కువగా ఎవరిని నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ఎదుటివారు మాత్రం వీరి కష్టాల్లో ఉన్నారంటే ఏ ఒక్కరు కూడా సహాయం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. వీరికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే ఉంటాయి. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. అయితే వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. అలాగే వీరిపై దైవం యొక్క అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు అయితే కార్యసాధన చేసిన తర్వాతనే ఏ పని అయినా చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో అయితే సమస్యలు అయితే అధికంగా ఉంటాయి. కానీ వీరు ప్రతి సమస్యను ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. చాలా నిజాయితీ పరులు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అయితే చేయరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు స్త్రీలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అలాగే వీరు తమ కుటుంబం పట్ల, తమ పిల్లల పట్ల, తమ భార్య పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరితో వీరు ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి అన్నీ బాగుంటాయి. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారు వీరిని అధికంగా మోసం చేయడం వల్ల చాలాసార్లు కృంగిపోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి ఆగస్టు ఇరవై ఒకటి గురువారం రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత మీకు రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు ధన ద్వారాలు తెరుచుకుంటాయి, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో మీ కష్టాలు బాధలు తొలగిపోయి డబ్బు పరంగా మీకు కలిసి రాబోతుంది. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మీరు మంచి లాభాలు చూస్తారు. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు జరుగుతాయి. ఈ సమయంలో మీకు పరమేశ్వరుని అనుగ్రహం కూడా ఉండబోతుంది. అయితే ఈ సమయంలో చంద్రుడు, శుక్రుడు, బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల మీకు ఆనందం, అందం పెరగబోతుంది. అంటే ఇంట్లో సంతోషం వెదజిల్లబోతుంది. ప్రతికూల ఆలోచనల కంటే మీకు సానుకూల ఆలోచనలు ఎక్కువగా రాబోతున్నాయి. దానివల్ల పనుల్లో మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. సరైన ప్రణాళికలు ఈ సమయంలో వేసుకోండి. పొదుపు మార్గాలను ఎంచుకోండి. ఈ సమయంలో మీరు డబ్బును రెట్టింపు చేసుకుంటారు. వ్యాపారంలో మీకు గొప్ప విజయాలు పొందుతారు. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. ఈ సమయంలో అయితే కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అని ఎప్పటి నుంచో కలలు కంటున్నారు కదా, మీ యొక్క కల అనేది నెరవేరే అవకాశాలు ఉన్నాయి. మీరు చిన్న వ్యాపారం అయితే మొదలు పెట్టండి, మంచి లాభాలు చూస్తారు. బ్యాంకు లోన్ల కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో లోన్లు కూడా శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క పెద్దల ఆస్తి అంటే పూర్వీకుల ఆస్తి కూడా మీకు కలిసి రాబోతుంది. ఈ సమయంలో అయితే మీ కష్టానికి తగ్గ రెట్టింపు ప్రతిఫలం అయితే లభిస్తుంది. మీ యొక్క తలరాత మారబోతుంది. దైవానుగ్రహం మీపై ఎప్పుడూ ఉండబోతుంది. ప్రేమలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. చిన్న చిన్న విహారయాత్రలు కూడా చేస్తారు. ఈ సమయంలో తులారాశి వారికి జీవిత భాగస్వామి యొక్క సహాయం కూడా అందుతుంది. అలాగే జీవిత భాగస్వామి పట్ల మీరు ప్రేమను మరింత వ్యక్తపరుస్తారు. అయితే ఈ సమయంలో పిల్లల నుండి కూడా మీరు శుభవార్త వింటారు. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయం. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు ప్రతి సోమవారం అయితే శివునికి పూజ చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.